Hi guys, good evening. నేను మీ పల్లెటూరు షికారి సుధాకర్. ఈరోజు మీ ముందుకు మేము నిన్న తొక్కిన పత్తిని సీసీకి వేస్తున్నాము. సీసీ అంటే గవర్నమెంట్ అని అర్థము. ఈ సంవత్సరం పత్తిని గవర్నమెంటే తీసుకుంటుంది. అందువలన మేము సీసీకి తొక్కాము. అక్కడ మా పత్తిని పరీక్షించి గవర్నమెంట్ ఎలా తీసుకుంటుందో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా. ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
గాయ్స్, నేను ఉదయాన్నే లేచి గ్రౌండ్కి వెళ్ళి గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత నా భార్య నీళ్ళు కాగబెట్టింటే ఆ నీళ్ళు పోసుకొని స్నానం చేసి రెడీ అయ్యి నేను షాప్ దగ్గరకు వెళ్తున్నా. ఎందుకంటే నైట్ మన టిప్పర్ వెళ్ళింది కదా, పత్తి టిప్పరు అమ్మడానికి అక్కడికి వెళ్ళాలి నేను. చూడండి ఫ్రెండ్స్, నేను షాప్ దగ్గరికి వెళ్తున్నా.
బజ్జీ ఇంకా
దాంట్లో నింపుతాడు రండి. గా ఓకే దాంట్లో మరి గా దాంట్లో నింపుతాడన్ని,
మా అత్త దగ్గర ఈరోజు ఆమ్లెట్ దోశ ఇంటికి వేయించుకొని పోయినా నా కూతురుకు. మా అత్త సూపర్గా వేస్తుంది ఆమ్లెట్ దోశ. ఎవరికైనా కావాలంటే తీసుకెళ్ళి.
దాంట్లో నింపుతాడు అక్కే, దాంట్లో చెల్ల నింపుతాడు గా. అన్ని పెట్టుకాదుగా అతన్ని నీ మనమన్ని
రసమమ్మ, దోశ బాగుందా? చట్నీ.
ఇప్పుడు అందరూ.
గాయ్స్, నేను అత్త దగ్గర టిఫిన్ కట్టించుకొని నా కూతురికిచ్చి మళ్ళీ నేను షాప్ దగ్గరకు వచ్చాను. రాజుగాడు అన్న జిరాక్స్ చేస్తారా అంటే ఆ పిల్లోనికి జిరాక్స్ చేస్తున్నాను. జిరాక్స్ చేసి మళ్ళీ మా అమ్మగారు నేను ఇద్దరు కలిసి సీసీకి వెళ్ళాలి. ఎందుకంటే మా అమ్మగారి మీదే ఆ పొలం ఉండేది. మా అమ్మ నేను ఇద్దరు కలిసి ఇప్పుడు సీసీ దగ్గరకు వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ వెంకటేష్ గారు ఒక్కడే ఉన్నాడు. రామమ్మ టైం అయిందని అప్పుడే ఫోన్ చేసినాడు. తొమ్మిది అయింది ఇక్కడ. ఇప్పుడే బయలుదేరాలి నేను షాప్లో నుంచి జిరాక్స్ చేసి మా అమ్మని ఎక్కించుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇదే నా షాపు, జిరాక్స్ సెంటర్. గాయ్స్, నేను వెళ్ళేసరికి సీసీ దగ్గర ఎన్ని టెంపుల్ ఉన్నాయో చూడండి, మీకు చూపిస్తున్నా.
చూడండి గైస్, ఈరోజు సీసీకి వేస్తున్నాం పత్తి. ఇవాళకే డెబ్బై ట్యాక్సీలు ఉన్నాయి. చూడండి రైతుల కష్టాలు ఎలా ఉన్నాయి. డానాపురం దగ్గర బినిగేరు ఎక్కడ, డానాపురం ఎక్కడ? బినిగేరు నుంచి డానాపురం దగ్గరకు వచ్చినాము. ఆదోని దాటి రావాల. ఒక డెబ్బై టిప్పర్లు ఉంటాయి. ఎంత అనేది
యాభై ప్యాకెట్లు వేసుకొచ్చాను చూసుకోలేదు ఎంత
ప్యాకెట్లు ప్యాకెట్లా? అడే ఎవరో ప్యాకెట్లు వేసుకొచ్చారు మామ.
చూడండి.
ఏ లేదు, ఇంట్రెస్ట్ లేదనే. లేకుంటే మనం ఇంకా ఒక ముప్పై ప్యాకెట్లు మిగిలిండే. లేదు మామ, ప్యాకెట్లు తీరు అనే.
గాయస్ చూడండి, నైటు ఏడు గంటలకి, ఎనిమిది గంటలకి, తొమ్మిది గంటలకి, పది గంటలకి ఎప్పుడో వచ్చారు ఈ రైతులు. ఆ రైతులు ఇక్కడ టిఫిన్ అంగడి, టీ అంగడి ఉంటే ఇక్కడ రైతులు జిరాక్స్ పట్టుకొని టీ తాగుతున్నారు కొంతమంది, కొంతమంది టిఫిన్ చేస్తున్నారు మేము వెళ్ళేలోపు. చూడండి గాయస్, రైతుల కష్టాలు ఎలా ఉన్నాయి. నైటు నిన్న సాయంత్రం దొక్కుకొని నైట్ వచ్చినాయి బండ్లు. రైతులు ఇక్కడే నిద్రపోయారు, డ్రైవర్లు ఇక్కడే నిద్రపోయారు, అందరు ఇక్కడే. జయంతి కాటన్ మిల్ ఇది దానాపురం దగ్గర ఉంది. ఈ మిల్లు చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి, రైతులు అక్కడక్కడక్కడ ఎలా నిలబడినారో. రైతుల కష్టాలు ఎంత చెప్పినా తక్కువే. ఏం బాబు ఏం చేస్తున్నావు అంటే మీకోసం వీడియో తీస్తున్నా సార్ అన్నాను. చూడండి గాయస్, రైతులు ఎలా నిద్రగాచి రాత్రల్లా ఉన్నారో. ఇదే మీకు చూపించబోయే జయంత్ కాటన్ మిల్లా. ఈ కాటన్ మిల్లాలోనే గవర్నమెంట్ సీసీకి తీస్తుంది పత్తిని. ఫస్ట్ ట్రాక్టర్ ఆగింది. ఆ తాతగారే లోపలికి వదిలేది ట్రాక్టర్లను అన్నీ. వాళ్ళు మిగతా వాళ్ళు అమలీలు ఇక్కడ పత్తిని దొబ్బే వాళ్ళు ఇక్కడ నుంచి లోపలికి వదులుతారు. మొదటి ట్రాక్టర్ ఇది మేము వచ్చిన రోజు. చూడండి ఎలా.
మరి ఎప్పుడు తీరు తొమ్మిది పది గంటలప్పుడు వచ్చి నేను తొమ్మిది బిడ్డలు
గాయస్ చూడండి, ఇదే గవర్నమెంట్ పట్టి. ఎనిమిది శాతం వస్తే ఏడు వేల ఐదు వందలు, తొమ్మిది శాతం వస్తే పది శాతము, పదకొండు శాతము, పన్నెండు శాతం లాస్ట్.
సరే, గ్యాస్ ఎప్పుడో పోతారు.
చూడండి ధరలు, గవర్నమెంట్ ధరలు ఇలా ఉన్నాయి.
సరే సరే, వచ్చినట్లు జాగ్రత్త గ్యాస్ వచ్చిన తోటి లోపల ఆయన తీసుకుని తీసుకుని
రైతులను మధ్యవర్తులు మోసం చేస్తారని గవర్నమెంట్ ధర ఇలా పెట్టింది.
వచ్చా
చాలా మంచిది.
మధ్యాహ్నం కూడా పెట్టినారా ఒకటేసారి?
మేలమ్మ సీసీ వల్ల.
ఒక గిన్నె సరే, ఒక గిన్నె పెట్టే పెట్టేది ఒక గిన్నె అన్నము, ఒక రోటి ఒకటి రొట్టె తింటాము.
గాయస్, పత్తి జిల్లాలో హమాలీలు పనిచేసే వారి కొట్టాలు చూడండి, రేకుల కొట్టాలు ఇచ్చారు వాళ్ళకు. పత్తి జి పత్తి జిన్నాలో ఆడించిన తర్వాత ఇలా వస్తుంది. ఇది మన షర్ట్లు బేళ్ళు అంటారు వీటిని. చూడండి, పత్తి బేళ్ళని వేరే దేశాలకు వేరే రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు. దూది ఇంత గట్టిగా ఒత్తితే ఇంత అవుతుంది.
ఇదే మేము తొక్కొచ్చిన వెంకటేష్ గారి టిప్పరు చూడండి. బండి number A P thirty nine U V eight five one nine. ముప్పై వస్తుందమ్మ, రాదా?
మండి పెట్టిందా?
మండికి కాదు, సంచులు. ఏ పెద్ద ఏం చేయాల?
వచ్చేద్దామప్పా.
చూడండి గాయస్, మొత్తం అరవై డెబ్బై ఉంటాయి టిప్పర్లు మొత్తం. రోడ్డుకి ఎలా ఆగినాయో చూడండి. మామా ఆదం దగ్గర దగ్గరకు ఉన్నాయి మామా.
కానీ లేదు మరి చూస్తున్నా లేదా? రాలేదు ఎందుకని నన్ను ఎంత రాలేదు ఎందుకని
ఎంచింటే బాగుండే మామ, తర్వాత ఎంచుదాంలా. హాయ్ అన్నా, ఎన్ని గంటలకు వచ్చినారు?
మేము రాత్రి ఎనిమిది తొమ్మిదికి వచ్చాము.
రాత్రి వచ్చినారా?
రాత్రి
చూడండి ఫ్రెండ్స్, రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినారంట వాళ్ళు. యాదమ్మా ఇదేనా? బాగుంది మామ పత్తి? సెకండ్ క్వాలిటీ పత్తి బాగుంటే ఇంక ఏడున్నర అనేది మామ వస్తుందిలే, పదహైదు పైన వస్తుంది. చూడండి గాయస్, బాబా బాబా ఆదం దగ్గరకు ఉన్నది. ఏనా ఎన్ని గంటలకు వచ్చినారా? ఉదయం వచ్చినారా మీరు? రాత్రి? బినిగేరి బినిగేరి టిఫిన్ చేస్తున్నారు రైతులు చూడండి ఫ్రెండ్స్. బండి వేసుకొని వచ్చి బైక్ వేసుకొచ్చింటే బాగుండు మామ.
ఏమో.
చూడండి గాయస్, ఆదం దగ్గర దగ్గరకు ఉన్నాయి. భీమా ఇన్స్టిట్యూట్ కాలేజ్ ఇక్కడే ఉంది చూడండి. Bhimareddy institute of management science చూడండి. ఇది Bhima Bhimareddy institute of management science, Aluru road college ఇది. చూడండి, మీకు చూపిస్తూనే ఉంటా. నా వీడియోస్ మీకు రావాలంటే పల్లెటూరు లైఫ్ స్టైల్ బ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి రైతులు, గవర్నమెంట్ అయితే ఏడున్నర వేలు ఇస్తుందని అందరు గవర్నమెంట్కి వేసుకొచ్చారు. ఏ ఊరన్నా?
కారు మంచినా?
కర్మంచ. ఎప్పుడు వచ్చిన? ఇప్పుడే వచ్చినట్లారా?
ఏ లేదన్నా, నిన్న నైట్ పదకొండు గంటలకు వచ్చాం.
రాత్రి నైట్ పదకొండు గంటలకి. చూడండి ఫ్రెండ్స్, నైట్ పదకొండు గంటలకు వచ్చినారంట కర్మంచి రైతులు. ఇంకా వస్తూనే ఉన్నాయి, నేను తీసుకుంటూ పోతున్నా. నాకేమో భయం వేస్తుంది ఆదరణ దగ్గరికి వెళ్తానేమో అని. చూడండి. ఏ ఊరన్నా?
ముగ్గురు ముగ్గురు
ఎన్ని గంటలకు వచ్చిండ్రే?
రాత్రి ప- పది గంటలు పదిహేను పదికి వచ్చినాం.
రాత్రి పదికి వచ్చిండ్రే. ఇక్కడ ఆగింది కదా మన టిప్పరు. బాగుంది అన్నా పత్తి? ఒకటేనా టెంపు? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆగినాయో. అందరూ రైతులు కలిసి రాత్రే వచ్చినారు. ఒకరు ఏడు గంటలకి, ఒకరు ఎనిమిది గంటలకి, ఒకరు తొమ్మిది గంటలకి, అందరు రాత్రే వచ్చినారు. ఏ పెద్ద ఎవరు?
అలా మరి
తలమారా? ఎన్ని గంటలకు వచ్చినారు? రాత్రి వచ్చినారా? తిన్నారా? టిఫిన్ చేసినారా? చేయ పెద్దయ్య.
చెప్పి ఎందుకుంటుందిలే
ఏనా ఎవరన్నా?
అది
ఎన్ని గంటలకు వచ్చినారు?
అలసం కొత్తప్ప.
రాత్రి రెండు గంటలకి ఒంటి గంటలకి
అబ్బా, రెండు గంటలకు వచ్చిండే వీటికే.
ನಾನು పదకొండుకి వచ్చిన.
నువ్వు ఆడ పో, పదకొండు నుంచి ఈడే ఉండవే. మూడు గంటలకు వచ్చి ఆడే పడేది.
మరి అదే చెప్పేది, ఇంకా ఆయన కూడా బండి లేదు.
ఏ పెద్ద ఎవరు త్వరగా ఎన్ని గంటలకు వచ్చినారు?
రోగాలు రాత్రి పన్నెండుకి.
పన్నెండుకి వచ్చినారా? సరే సరే, చాలా ఉన్నాయి కదా ఈరోజు. ఏ చిన్న ఎవరు తగలగల్లా. ఎన్ని గంటలకు వచ్చినావు?
నైట్ రెండు.
రెండు. నువ్వు ఒకటే వచ్చినావా? గాయస్ నేను దగ్గర దగ్గర ఆదం దగ్గరికి వెళ్తున్నా చూడండి. ఎవరన్నా? పురాలా. ఎన్ని గంటలకు వచ్చినావు?
రాత్రి ఒంటి గంటకి వచ్చాం.
రాత్రి ఒంటి గంటకు వచ్చి ఇక్కడ ఇంత లాస్ట్కున్నావా? నూరు బండ్లు వచ్చింటా ఈరోజు. నైట్ వచ్చి పండుకున్నాడు అన్న. లాస్ట్కి వస్తున్నా ఫ్రెండ్స్. మీకు రైతు కష్టాలు తెలియాలని ఈ వీడియో చేస్తున్నా. కాబట్టి రైతుల్ని ఎవరు కూడా చిన్న చూపు చూడకూడదు, వాళ్ళని ఎక్కడ ఉన్నా గౌరవించాలి మనము. వారు పంట పండిస్తేనే మనం కడుపు నిండా అన్నం తినేది. కాబట్టి రైతుని ఎప్పుడు చిన్న చూపు చూడకండి ఫ్రెండ్స్. లాస్ట్ బండి ఇంకా వస్తాయేమో చూద్దాము. ఇదే లాస్ట్ బండు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చిన తర్వాత మీకు చూపిస్తా.
గాయ్స్ చూడండి, మా టెంపుల్లో వచ్చిన పత్తిని ఇక్కడే వాళ్ళు అమలీలో గడిపేది. ఇంత పత్తి మొత్తం దూదిగా మారుస్తుంది. అప్పుడు మీకు చూపించా కదా బేళ్ళని, అలా దూది రూపంలో వచ్చిన దాన్ని బేళ్ళు కడతారు. ఈ ట్రాక్టరు గడిపిన పత్తిని పైకి అంటుంది. రెండు ఉన్నాయి ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నా ఎంత పెద్దగా ఉందో గోడాము. ఈ గోడాం లోపల పత్తి గడిపి వెళ్ళిపోతాం మేము. ఆ గడిపిన పత్తిని అవి లోపలికి తోస్తాయి. ఇక్కడ చూడండి, అమాలీలు ఇంకా లోపలికి రాలేదు కదా మా టెంపుల్, అందుకని పత్తిలో పండుకొని హాయిగా ఎలా ఉన్నారో. ఒకరు సెల్ ఫోన్ చూసుకుంటూ, ఒకరు నన్ను చూసుకుంటూ, ఇంకొకరు హాయిగా పండుకున్నారు. చూడండి గాయస్, హమాలీలు ఇంకా మొదలు పెట్టలేదు కదా, అందుకనే హుషారుగా ఉన్నారు. మొదలు పెడితే ఉడక కారుతుంది అప్పుడు.
చాలా గట్టి పని ఇది. పత్తి పని అంటే ముక్కుల్లేక దూదిపోయేది, చెవుల్లేక దూదిపోయేది, చాలా రిస్క్ పని. ఎందుకంటే వీళ్ళు పదకొండు వరకు ఉండాలి. రాత్రి పన్నెండు అవుతుందో పదకొండు అవుతుందో ఇంటికి పోయేలోపు ఇక్కడే కూడా తిని వెళ్తారు. చూడండి గాయ్స్ వీళ్ళ కష్టాలు. గాయ్స్ ఇప్పుడే గవర్నమెంట్ సార్ వచ్చినాడు. చూడండి పత్తిని ఎలా పరీక్షిస్తున్నాడో మీకు చూపిస్తున్నా. ఒకటి పెద్దగా ఉంటుంది, దాన్ని లోపలికి చెక్కుతారు కడ్డిలాగా. కడ్డిలాగా దాన్ని పత్తి లోపలికి చెక్కితే అది నీటి శాతం చూపిస్తుంది. ఎనిమిది శాతం వస్తే ఏడు వేల నాలుగు వందలు, తొమ్మిది శాతం వస్తే అక్కడ రేట్లు మీకు చూపించా కదా, ఆ విధంగా ఉంటాయి. చూడండి గవర్నమెంట్ సార్ ఈ విధంగా పరీక్షించి మన పత్తి రేటును వెలకడతాడు. ఇలా ఉంటుంది సీసీకి. గవర్నమెంట్ వాళ్ళు ఇలా పరీక్షిస్తారు. చూడండి గాయ్స్ టెంపుల్లో.
వెండి కొట్టేటప్పుడు వేసేటప్పుడు పెత్తే కొడతారు, నీళ్ళు కొడతారా?
అట్లా తేమ శాతం మామూలు పత్యం రాదు.
ఆ, మామూలు పెద్ద రాదు.
ఆహా,
ఆరు ఏడు వస్తే అవి అయిపోయి మరి అది ఒట్టి పెద్ద అది అవి.
కదా.
అది చూపి అన్న మిషన్ చూపి.
అదే నా ఇప్పుడు మూడు నెలలు ఇదే.
ఇదేనా పత్తిని? ఇది ఒకటేనా మన దగ్గర ఉండేది?
మంతా ఉండేది ఇంక ఇదే.
రెండు ఉన్నాయా?
నాలుగు మిల్లాల కాడ ఉండేది, నాలుగు మిల్లలకే.
వాళ్ళకి తేమ చూపింది.
ఓకే అన్న. సీసీ దగ్గర కాటా వేసే కాటా వేసేది ఇదే.
మరి ఆ బేళ్ళు ఎత్తుకుంటాను,
ఏమే
దానికి ఎత్తుకుంటానని తీస్తాను.
ఎత్తుకో మరి. నా బండి అక్కడ ఉంది చూడండి.
తాగు బేడెత్తుకో ఒకటి.
కాటా వేసుకొని బయటకు వెళ్తుంది అది గడపడానికి పత్తిని. ఐఎస్ఆర్ కాటాకు వస్తుంది. అమ్మా పెద్ద రైతే ఉన్నట్లున్నాడు అబ్బో. పో విజయ్ పో. మా బండి ఇదే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పత్తిని గడపడానికి వెళ్తున్నాం. మన బండికి పత్తి దొబ్బుతున్నారు చూడండి.
ఓకే, దొబ్బుకుంటుండవు.
ఏం నాదే ఏం నాదే.
ఊరికే యూట్యూబ్లో పెట్టనీకే. మన పత్తి టెంపు అయిపోయింది పూర్తిగా. అమలీలో చాలా కష్టపడ్డారు. ఏమన్నా ఇంతగా తొక్కొచ్చినారా, ఎన్ని కింటాలు వచ్చిందన్నారు. మీకు లాస్ట్కి చెప్తా ఎన్ని కింటాలు వచ్చింది అది. పాపం చాలా ఉడకగారింది అమలీలకు, చాలా గట్టిగా. గాయస్, లాస్ట్కు జిరాక్స్లు తీసుకొని మా అమ్మగారు నేను ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడ మా అమ్మగారితో తంబు వేయించుకున్నారు. మీరు మళ్ళీ సోమవారం రా అన్నారు.
ఇంకా ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా పల్లెటూరు లైఫ్ స్టైల్ వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.